Master CVV నమస్కారం. ఆగస్టు 18, 2025 చాలా ప్రత్యేకమైన రోజు. కారంపూడి బాలభాను విద్యాలయం నూతన భవన నిర్మాణానికి శంకుస్థాపన జరిగింది. మాస్టర్ CVV గారి మనుమలు శ్రీ కంచుపాటి జయకుమార్ గారి ద్వారా శంకుస్థాపన జరిగి అక్కడికి హాజరైన అందరు యోగ సాధకుల ఆనందాన్ని ఇనుమడింపజేసింది. ఆ ప్రాంగణం మాస్టర్ CVV గారి నామంతో నిండిపోయింది.
Master CVV నమస్కారం. Master CVV నమస్కారం. Master CVV నమస్కారం. మాస్టర్
కరుణాకటాక్షములు రక్షించును సదా తన్మయంబై వర్ధిల్లేరు భక్తియుండిన నిత్యానందమారోగ్యమాహావసించెడు ప్రజ్ఞ ఈ త్రయము లభ్యంబౌను తాతాపది నేనే వేంకటేశుని చక్రగుర్తింపరో.
పంతులు గారు కొంచెం సైడ్కి రా. పంతులు గారు.
1983లో మాస్టర్ ఈకే గారి ఆజ్ఞతో తాతగారు శ్రీ కొత్త రామకోటయ్య గారి చేతుల మీదుగా ప్రారంభింపబడిన ఈ విద్యాలయం ఎన్నో సంవత్సరాలుగా ప్రజలకు విద్యా వైద్య సదుపాయాలు జరిపి కారంపూడి ప్రజల హృదయాలలో ఒక చెరగని ముద్ర వేసింది. ఆధునిక విద్యా విధానానికి తగిన రీతిలో సాంకేతిక సదుపాయాలతో నూతన భవనం నిర్మించే ఉద్దేశంతో పాత భవనం స్థానంలో నూతన భవనానికి శంకుస్థాపన జరిగింది. బెంగుళూరు, హైదరాబాదు, రాజమండ్రి, గుంటూరు, విజయవాడ, నరసరావుపేట, పిడుగురాళ్ల మొదలగు పలు ప్రాంతాల నుండి ఎంతోమంది యోగ సాధకులు ఈ శుభ సందర్భంలో పాలు పంచుకోవటానికి ఆనందంగా వచ్చారు. గురువులు మాస్టర్ CVV గారు, మాస్టర్ MN గారు, మాస్టర్ ఈకే గారు, శ్రీ వేటూరి ప్రభాకర శాస్త్రి గారు, శ్రీ తాతగార్ల దివ్యానుగ్రహంతో శంకుస్థాపన సందర్భంగా జరిగే పూజ తాతగారి కుమారులు శ్రీ సంగమేశ్వరరావు గారి చేతుల మీదుగా జరిగింది.
తెనాలి నుండి డాక్టర్ జగదీశ్వరి గారు ఆలయంలో అర్చన చేయించి రామనామం వ్రాసి తీసుకువచ్చిన ఇటుకలు మాస్టర్ CVV గారి నామం రాసిన ఇటుకలతో శంకుస్థాపన ఉజ్వలంగా జరిగింది. శ్రీ రామప్రసాద్ జోషి గారు కారంపూడి బాలభాను విద్యాలయం దర్శించినప్పుడు కొబ్బరికాయ కొట్టి పవిత్రీకరించిన రాయిని స్థాపన చేశారు. శ్రీ యోగదా చారిటబుల్ ట్రస్ట్ గుంటూరు నిర్వాహకులు శ్రీమతి వరలక్ష్మి గారు, డాక్టర్ శ్రీ రాఘవరావు గారు తెచ్చిన నవరత్నములు, నవధాన్యములు దివ్యశక్తితో కూడిన విభూతితో కలిపి CVV నామజపం చేస్తూ అక్కడ కూడిన పెద్దలు, అతిథులు, పాఠశాలలోని ఉపాధ్యాయులు, విద్యార్థులు అందరూ వినమ్రతతో సమర్పిస్తూ గురుపూజోత్సవంలా జరిగిన ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. భక్తి ప్రపత్తులతో ఎంతో శ్రద్ధతో శ్రావ్యంగా శ్రీమతి శ్యామల గారు గురుస్థుతిలోని పద్యాలు పాడుతూ అందరిలోనూ దివ్యానుభూతిని నింపారు. మాస్టర్ CVV గారి జన్మ సమయం ఉదయం 10:20. దైవజ్ఞులు నిర్ణయించిన ముహూర్త సమయం 10:21 కావటంతో అందరూ సంభ్రమాశ్చర్యాలకు గురయ్యారు. అక్కడ నెలకొల్పిన శ్రీ ఈవీఎం ఆచార్య గారి లైఫ్ సైజు చిత్రపటము చూసిన వారందరికీ ఆయనే ప్రత్యక్షంగా వచ్చి పర్యవేక్షణ చేస్తున్నట్లు అనిపించింది. శాస్త్రి గారి శ్రీమతి లక్ష్మి గారు ముందుగా కొబ్బరికాయ కొట్టి కార్యక్రమం ప్రారంభించారు. మొత్తం కార్యక్రమంలో అందరూ గురువుల కృప గురించి, తాతగారి ప్రేమతత్వం గురించి, మాస్టర్ ఈకే గారి సేవా తత్పరత గురించి మాట్లాడుకుంటూ ఈ మార్గంలో పయనిస్తున్నందుకు తమ అదృష్టాన్ని తలుచుకొని మురిసిపోయారు. అతిథులకు అల్పాహార మర్యాదలు, చుట్టుప్రక్కల గ్రామ ప్రజలకు, ఇరుగు పొరుగు శ్రేయోభిలాషులకు పులిహార, మిఠాయిల పంపకంలో విద్యార్థులు, అధ్యాపకులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. వాతావరణ సూచనల ప్రకారం అల్పపీడనం అని తెలిసి లోలోపల సంకోచం కలిగిన గురువుల అనుగ్రహంతో అంతా సానుకూలంగా జరుగుతుందనే ధైర్యం నిజమని రుజువయ్యింది. ఈ శంకుస్థాపనలో ఒక విశేషం, సద్గురువుల ఆశీర్వచన రూపంగా వారి వారి నివాస స్థానాలైన కుంభకోణం మాస్టర్ CVV గారి ఇంటి నుండి మరియు కుంభకోణం యోగా స్కూల్ నుండి, పెదకళ్ళేపల్లి శ్రీ వేటూరి ప్రభాకర శాస్త్రి గారి నివాసం నుండి, తిరుపతిలోని శ్రీ ప్రభాకర శాస్త్రి గారి ఇంటి నుండి, మాస్టర్ ఈకే గారు నివసించిన శ్వేతద్వీపం నుండి, శ్రీ కొత్త రామకోటయ్య గారి నివాసం చినకాకాని నుండి, పాండిచేరి శ్రీ అరవిందుల సమాధి నుండి, జిల్లెళ్లమూడి శ్రీ అనసూయాదేవి అమ్మ స్వగృహం నుండి, రాంచి శ్రీ పరమహంస యోగానంద గారి ఆశ్రమం నుండి వచ్చిన దివ్య శక్తితో కూడిన మట్టి అందరినీ ఆనంద సంభ్రమాలలో ముంచింది.
రాజమండ్రి సమీపంలోని దేవరపల్లె వాస్తవ్యులు శ్రీ బ్రహ్మన్న గారు గంగా, యమున, సరస్వతి, గోదావరి, కృష్ణ మొదలైన 11 నదుల నుండి తెచ్చిన పవిత్ర జలాలు శంకుస్థాపనలో వినియోగించారు. విజయవాడ వాస్తవ్యులు శ్రీ వేణు, శ్రీమతి గీత గారు మిత్రులు శ్రీ కిషోర్ గారి సహాయంతో విజయవాడ రాధామాధవంలో మాస్టర్ గారి సన్నిధిలో ఉంచి తెచ్చిన రాగి స్వస్తికను కూడా శంకువుతో స్థాపన చేశారు. వాతావరణం ఎంతో ప్రశాంతంగా అన్ని పనులు సవ్యంగా జరిగేలా ఆశీర్వదించింది. శంకుస్థాపన కార్యానంతరం అందరూ శ్రీ సత్యసాయిబాబా కళ్యాణ మంటపంలో చిన్న సభ ఏర్పాటు చేసుకున్నారు. వేదికపై సద్గురువుల చిత్రపటాలు ఎంతో అందంగా, హుందాగా అలంకరించబడి అందరినీ ఆశీర్వదిస్తూ వారు మన వెంట ఉన్నారు అనే ఆశ్వాసాన్ని కలిగించాయి. శ్రీ జయకుమార్ గారు, శ్రీ శివానందం గారు, శ్రీ నరసింహమూర్తి గారు, శ్రీ కొత్త శివరామకృష్ణ గారు, డాక్టర్ జగదీశ్వరి గారు వేదికను అలంకరించారు. సభలో శ్రీమతి వరలక్ష్మి గారు ఈ పాఠశాల పునర్నిర్మాణ ప్రణాళిక గురించి క్లుప్తంగా ప్రసంగించారు. శ్రీ శివానందం గారు 1983లో బాలభాను విద్యాలయ ప్రారంభ కారణాలు, అప్పటి పరిస్థితులు వివరిస్తూ ప్రతిదీ గురువుల ఆజ్ఞ మేరకు జరుగుతాయని, మనమందరం నామమాత్రమైన వాహికలమని మరీ మరీ చెప్పారు. శ్రీ జయకుమార్ గారు బాలభాను విద్యాలయం తప్పక అభివృద్ధి చెందుతుందని, గురువులు సత్సంకల్పాలను ఆశీర్వదిస్తారని చెప్పారు. బెంగుళూరు ధనిష్ట ఫౌండేషన్ నుండి వచ్చిన నరసింహమూర్తి గారు తమ సంస్థ ఎన్నో విద్యా సంస్థలకు చేసే సహాయ సహకార కార్యక్రమాల గురించి చెప్తూ తాము బాలభాను విద్యాలయ అభివృద్ధికి తప్పక తోడ్పడతామని ఆశ్వాసం కలిగించారు. బాలభాను విద్యాలయం చిన్నారులు స్వాగత గీతం ఆలపించి అతిథుల ఆశీస్సులు పొందారు. శ్రీ వేటూరి ప్రభాకర శాస్త్రి గారి గురుస్తుతిలోని శ్లోకాలు పఠించి అందరి అభినందనలు పొందారు. ఈరోజు జరిగిన శంకుస్థాపన ఒక ఉజ్వల భవిష్యత్తుకు పునాది అనే నమ్మకం అందరిలోనూ కలిగింది. త్వరలో భవన నిర్మాణం పూర్తి అయ్యి భవన ప్రారంభోత్సవం వైభవంగా జరగాలని అందరూ కోరుకున్నారు. సభానంతరం అందరూ ఆనందంగా అన్నప్రసాదం తీసుకున్నారు. చివరలో అందరూ గ్రూప్ ఫోటో తీసుకున్నారు. Master CVV నమస్కారం.
సివివి కరుణాకటాక్షములు రక్షించున్.
Master CVV కరుణాకటాక్షములు రక్షించున్. సదా తన్మయంబై వర్ధిల్లెడు భక్తి ఉన్న ఎడ నిత్యానందమారోగ్యమా ఉట్టించెడు ప్రజ్ఞ ఈ త్రయము లభ్యంబౌను తార్కాణనేనే తార్కాణనేనే. వేయేటికి మీరలందరు దీనింజక్క గుర్తింపరో గుర్తింపరో. నారలు కట్టు చీరలు, నారలు కట్టు చీరలు, అసెనంబులు కాయగసుళ్ళు, కొండలున్ కారడవులు నివాసములుగా తపించి మహర్షులెవ్వరిన్ చేరుకొనందలంచి అలచిన్మయతత్వము సర్వమానవోద్ధారము కోరికొన్న అవతారము మద్గురుమూర్తి కొల్చెదన్ మద్గురుమూర్తి కొల్చెదన్ మూర్తి కొల్చెదన్.
సివివి కరుణా కటాక్షములు రక్షించును. Master CVV కరుణా కటాక్షములు రక్షించును. సదా తన్మయం why వర్ధిల్లెడు భక్తి ఉన్న ఎడ నిత్యానందము ఆరోగ్యము ఆహా పుట్టించెడు ప్రజ్ఞ ఈ త్రయము లభ్యంబౌను ఈ త్రయము లభ్యంబౌను తార్కాణనేనే తార్కాణనేనే వేటికి మీరలందరూ దీనించక్క గుర్తింపరో. సివివి కరుణా కటాక్షములు రక్షించును. శ్రీ నిరంతరానంద నిశ్రేయసార్థ సాధకము, శ్రీ నిరంతరానంద నిశ్రేయసార్థ సాధకము, సర్వకిల్బిషబాధకము, సమగ్ర విజ్ఞానదము,
ఒకసారి చెప్పండి సార్.
మహామహిమఘనము, మహామహిమఘనము, శరణమగుమాకు సద్గురు చరణయుగము, శరణమగుమాకు సద్గురు చరణయుగము. సర్వకర్తయౌ ఈశ్వరేశ్వరుని దివ్యతేజము వరేణ్యమును వినుతింతుమెప్పుడు. సర్వకర్తయౌ ఈశ్వరేశ్వరుని దివ్యతేజము వరేణ్యమును వినుతింతుమిప్పుడు. ఇది గదా లోన నుండి మాకునెప్పుడు మంచి మంచి ఉద్బోధముల ఒదవించుచుండు. సర్వకర్తయౌ ఈశ్వరేశ్వరుని దివ్యతేజము వరేణ్యము వినుతింతుమిప్పుడు. నారలు కట్టు చీరలు అశనంబులు కాయకసుళ్ళు కొండలు కారడవులు నివాసములుగా తపించి మహర్షులెవ్వరించేరుకొనందలంచిరి. అల చిన్మయతత్వము సర్వమానవోద్ధారము కోరి కొన్న అవతారము, సర్వమానవోద్ధారము కోరికొన్న అవతారము మద్గురుమూర్తి కొల్చెదన్, మద్గురుమూర్తి కొల్చెదన్.
తలపులు విశుద్ధములుగా తలపింపుము, తలపులు విశుద్ధములుగా తలపింపుము, పలుకుల మృతధారలనంగా పలికింపుము, కార్యంబులు సలిపింపుము, కార్యంబులు సలిపింపుము, పరహిత ప్రశస్తంబులుగా. ఇతరులనవమానించెడు మతి మాన్పుమి, ఇతరులనవమానించెడి మతి మాన్పుమి, పరుల చెడ్డ మాటల సైపన్ ధృతిగూర్పుమి, సంతోషామృతరసమిడి సేదదీర్పుమి నా స్వామి, సేదదీర్పుమి నా స్వామి. దివ్య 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 భవత్కృపాగరిమచే దేదీప్యమానంబుగా నవ్యంబైనటువంటి దివ్య పథమున్ నానాట యోగీశ సంసేవ్యంబైనది తారకంబనబడున్ సత్యోగ మార్గంబు మమ్ము ఏ వ్యాధుల్ చెనకంగనీక నిలుపున్ ఏకార్థ సంధాయి అయి. నన్ను వర్ణన సేయగా వలవదన్నా, నన్ను వర్ణన సేయగా వలవదన్నా కన్నయందాక మీదన్ నీ వర్ణనమెందుకు ఇందులకు కొందాకం ప్రతీక్షించుమంచు. నన్ను వర్ణన సేయగా వలవదన్నా కన్నయందాక మీదన్ నీ వర్ణనమెందుకు అందులకు కొందాకం ప్రతీక్షింపుమంచు. నంగూర్చిన యుష్మదాజ్ఞకు ఎదుర్చూపై గృహద్వారమందు నాడన్ కనరాగదే రాగదే కనుటకు అర్హున్నన్ను సేయంగదే, కనుటకర్హున్నన్ను చేయంగదే.
సివివి కరుణాకటాక్షములు రక్షించున్. మాస్టరు సివివి కరుణాకటాక్షములు రక్షించున్. సదా తన్మయంబై వర్ధిల్లెడు భక్తి ఉన్న ఎడ నిత్యానందమారోగ్యమహా ఉట్టించెడు ప్రజ్ఞ ఈ త్రయము లభ్యంబౌను తార్కాణనేనే, తార్కాణనేనే. వేయేటికి మీరలందరు దీనింజక్క గుర్తింపరో, గుర్తింపరో. నారలు కట్టు చీరలు, నారలు కట్టు చీరలు, అసెనంబులు కాయగసుళ్ళు, కొండలున్ కారడవులు నివాసములుగా తపించి మహర్షులెవ్వరిన్ చేరుకొనందలంచి అలచిన్మయతత్వము సర్వమానవోద్ధారము కోరికొన్న అవతారము మద్గురుమూర్తి కొల్చెదన్, మద్గురుమూర్తి కొల్చెదన్, మూర్తి కొల్చెదన్.
సివివి కరుణాకటాక్షములు రక్షించున్. Master CVV కరుణాకటాక్షములు రక్షించున్. సదా తన్మయంబై వర్ధిల్లెడు భక్తి ఉన్న ఎడ నిత్యానందమారోగ్యమహా ఉట్టించెడు ప్రజ్ఞ ఈ త్రయము లభ్యంబౌను తార్కాణనేనే, తార్కాణనేనే. వేయేటికి మీరలందరు దీనింజక్క గుర్తింపరో, గుర్తింపరో.